అందరికీ నమస్కారం. నేను మీ పూల శివప్రసాద్, జనసేన పార్టీ పుట్టపర్తి నియోజకవర్గం కొత్తచెరువు మండల కన్వీనర్ని. ఈరోజు జగన్ గారు పలు వ్యాఖ్యలు చేశారు కార్పొరేటర్కి, ఎమ్మెల్యేకి అది అనుకుంటా. ఈరోజు ఆయన గురించి చెప్పాలంటే ముఖ్యంగా ఆయన ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ కావడానికి ముఖ్య కారణం కాంగ్రెస్ యొక్క ఓటు బ్యాంకు మరియు వాళ్ళ నాన్నగారి యొక్క ప్రోద్బలంతో అయ్యాడు, అంతే తప్ప ఆయన సొంత బలంతో కాలే. రెండు, ఆయన పార్టీ పెట్టడానికి కారణం ఏంటి? వాళ్ళ నాన్నగారి యొక్క చావుతో ఏంటి సింపతి వచ్చిన కారణంగా అందరినీ ముఖమ్మడి చేసి పెట్టాడు తప్ప వారు సొంతంగా పెట్టిన పార్టీ కాదు. మూడు, ఆయన ముఖ్యమంత్రి కావడానికి కారణం ఏంటి? వాళ్ళ నాన్నగారు మరియు వాళ్ళ బాబాయ్ గారు ఇద్దరి యొక్క చావులను అడ్డంగా పెట్టుకొని సింపతిని వాడి ఆయన ముందుకు వెళ్ళాడు. చావులను అడ్డంగా పెట్టుకొని చావు యాత్ర అంటే శవయాత్ర చేసుకుంటా ఈయన ముందుకెళ్ళాడు. ముఖ్యంగా ఆ కోడికత్తితో నాటకమాడి ఈయన ముఖ్యమంత్రి కావడానికి కారణమైంది. ఇటువంటి వ్యక్తి ఈరోజు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతున్నాడు. ముఖ్యంగా ఈయన ప్రభుత్వంలో చూడాలంటే ఏం చేశారండి? డబ్బులు పంచడం తప్ప, అంటే వారి వారి శాఖల్లో ఉన్న నిధులను మొత్తం అన్ని మళ్లించి డబ్బులు పంచడం తప్ప అభివృద్ధి ఎక్కడుంది? ఈరోజు మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ, అదేవిధంగా పంచాయతీ శాఖ మంత్రిగా ఉంటూ పంచాయతీ యొక్క నిధులు ఎన్ని అమలు చేశారు చూడండి ఒకసారి. మీ ప్రభుత్వంలో గెలిచిన సర్పంచులు మీ ప్రభుత్వంలో ఉండగా ప్రజలంతా చీకొట్టారు. వాస్తవానికి వారు ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం నుంచి ఏమీ చేయించలేకపోయారు పంచాయతీ నిధుల నుంచి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన 6 నెలల్లోనే ఎన్నో లక్షలు, ఎన్నో కోట్లు ఏమి ప్రతి ఒక్క పంచాయతీకి నిధులు ఏర్పాటు చేశాడు. అడగండి మీ పంచాయతీ యొక్క సర్పంచులు అడగండి, మీరు చూద్దాం, వైసీపీ సర్పంచులు అడగండి ఈరోజు వారి యొక్క పరిస్థితి ఎలా ఉందో, మీ ప్రభుత్వంలో ఎలా ఉందో, ఇప్పుడు ఎలా ఉందో. మీ ప్రభుత్వంలో 5 సంవత్సరాలలో 268 గోశాలలు మీరు ప్రజలకి అందిస్తే, మా పవన్ కళ్యాణ్ గారు 22,000కు పైగా వచ్చిన 6 నెలల్లోనే అమలు చేశాడు. అది మొదటి విడతలోనే. 2 సీసీ రోడ్లు ఎన్ని? మీరు 1800 కిలోమీటర్లు మాత్రమే, అది కూడా 5 సంవత్సరాలలో. మా నాయకుడు వచ్చిన 6 నెలల్లోనే 3700 కిలోమీటర్లకు పైగా వేశారు మా ప్రభుత్వంలో. మరొకటి, ప్రజలకి ఉపాధి హామీ పథకం కింద మీకంటే ఎక్కువ గంటలు కేటాయించగలిగారు, కేంద్రంతో మాట్లాడి నిధులు తెప్పించగలిగారు, చేయగలిగారు. ఏమి అదేవిధంగా పంచాయతీ శాఖలో నిధులు, సర్పంచులకి నిధులు అత్యధికంగా కేటాయించారు, సర్పంచులకి విలువ పెంచారు. అది మా సర్పంచుల మీ సర్పంచులను ఎక్కడ చూడలేదు. పంచాయతీ శాఖలో ఉన్న ప్రతి ఒక్క సర్పంచ్కి, ప్రతి సర్పంచ్కి కూడా విలువ ఉండాలని చేయించగలిగారు. అది మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అంటే. మీ మాదిరి నీచపు రాజకీయాలు చేయడం లేదు. మీరా మాట్లాడేది మా పవన్ కళ్యాణ్ గురించి?
మీకు ఏముందండి విలువ? ప్రతిపక్ష హోదా కూడా మీకు లేదు. మీకు ప్రజలు ఇచ్చిన ఎమ్మెల్యే సీటు శాసనసభలకు వెళ్ళి ప్రజాపక్షాన మాట్లాడాల్సింది పోయి వాకౌట్ చేస్తూనే బయట ఉంటూ మీరా మాట్లాడేది మా పవన్ కళ్యాణ్ గురించి? మీరు కోర్టుకు వెళ్ళే ముద్దాయికి ఎక్కువ, జైలుకు వెళ్ళే ఖైదీకి తక్కువ. అంతేగాని మా నాయకుడు అనేంత మీరు పెద్ద వ్యక్తి కాదని గుర్తుపెట్టుకోండి మీరు.